జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని ఉండవెల్లి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం నాడు జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు మందులు పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి భోజనానికి ముందు చేతులను శుభ్రం చేసుకోవాలని ఈ సందర్భంగా మాట్లాడారు.
మరియు విద్యార్థులకి హృదయపూర్వక ధన్యవాదాలు. నీలిపురుగు కార్యక్రమం కార్యక్రమంలో నీలిపురుగు అంటే మన కడుపులో ఉండే పురుగులని ఈ మందు మందు వేస్తే కానీ చనిపోతాయి. ఈ పురుగు ఉండేది మన కడుపులో మనం తినే ఆహారాన్ని అవి తినేస్తుంది. అది చనిపోయిన ఈ మా మా టాబ్లెట్ ఇచ్చేది. అందుకు ప్రతి ఒక్కరు స్టూడెంట్ అన్నం తిన్న ముందర చేతులు కడుక్కోవాలా, గేమ్స్ ఆడినా కూడా చేతులు కడుక్కోవాలి. వస్తుంది పంతొమ్మిది సంవత్సరాల వరకు పిల్లలకి ఇది టాబ్లెట్ వేస్తారు. ఇంకా ఊర్లో ఊర్లో కానీ మన ఆశా వర్కర్ ఉంటారు. ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ధన్యవాదాలు. ఈ అవకాశం అందరికీ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సార్ చంద్ర సార్, మీ ఫోటో కాబట్టి సెల్ మీరు కిరణ్.
త్వరగా నువ్వు చేతులు కిందకి దించమ్మా. చేతులు కింద చేతులు కిందకి దించమ్మా. నోరు తెరుచు. అన్నా గ్లాస్ తెచ్చి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేషనల్ డీవార్మింగ్.